Hello friends, welcome back to our channel. Poland, Ukraine దేశాల పర్యటనలో ఉన్న ప్రధాని మోడీ పోలాండ్ నుంచి ఉక్రెయిన్కు రైలులో వెళ్లనున్నారు. అది యుద్ధ ప్రాంతం కావడంతో ప్రధాని మోడీ ఈ పర్యటనపై సర్వత్రా చర్చ జరుగుతోంది. భారత ప్రధాని దేశం నుంచి వెళ్లినప్పుడల్లా ఆయన భద్రతకు ఏర్పాట్లు ఎలా ఉంటాయో తెలుసా? విదేశీ పర్యటనలో ప్రధాని మోడీకి భద్రత యొక్క ప్రోటోకాల్ గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత ప్రధాని భద్రత బాధ్యత స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ SPG పై ఉంది. దేశ ప్రధానికి SPG మాత్రమే భద్రత కల్పిస్తుంది. దేశంలో SPG ప్రధానమంత్రి భద్రతకు పూర్తిగా బాధ్యత వహిస్తుందన్న విషయం తెలిసిందే. విదేశాలలో ప్రధానమంత్రికి భద్రత కల్పించే బాధ్యత కూడా SPGకి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో SPG బృందం కూడా ప్రధాని మోడీతో విదేశాలకు వెళ్తుంది. SPG యొక్క బ్లూ బుక్ ప్రోటోకాల్ ఆధారంగా విదేశాల్లో PM పర్యటన ప్రణాళికలు, బస ఏర్పాట్లు, కార్యక్రమాలు మొదలైనవి సిద్ధం చేయబడతాయి. విదేశాల్లో ప్రధాని భద్రతకు కూడా SPG బాధ్యత వహిస్తుంది. ప్రధాని ఎప్పుడు దేశం విడిచి వెళ్లినా ప్రధాని పర్యటనకు ముందు SPG advance security liaison team ఆ దేశానికి వెళ్లి దర్యాప్తు చేస్తుంది. సందర్శనకు ముందు అక్కడికి వెళ్లిన బృందం అక్కడి వాతావరణాన్ని అంచనా వేస్తుంది. పరిస్థితులు అనుకూలంగా ఉంటే పర్యటనకు పచ్చజెండా ఊపుతుందని సమాచారం. దేశంలో ప్రధానమంత్రి ప్రవేశం, నిష్క్రమణ వంటి అనేక విషయాల గురించి ప్రణాళికలను SPG ముందుగానే రూపొందిస్తుంది. SPG ప్రణాళికలు నిఘా నివేదికల ఆధారంగా ఉంటాయి. ఆ తర్వాత ప్రధాని విదేశాలకు వెళ్లినప్పుడు ఆయన వెంటే ఉండి ముందుగా నిర్ణయించుకున్న ప్రణాళిక ప్రకారం భద్రత కల్పిస్తారు. అంతేకాకుండా ప్రధాని విదేశీ పర్యటనకు వెళ్లినప్పుడల్లా అక్కడి భద్రతా బలగాలతో SPG intelligence కూడా సమన్వయం చేసుకుంటాయి. SPG వేదిక భద్రత, యాక్సెస్ నియంత్రణ నుంచి సురక్షితమైన మార్గాలు, వాహనాలు, భవనాల వరకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. చాలా మంది దేశాధినేతలు తమ వ్యక్తిగత సురక్షిత కారులో ప్రయాణించడానికి ఇష్టపడతారు. చాలా దేశాల్లో VVIPలకు భద్రత కల్పించడానికి వారు బస చేసిన హోటల్ వెలుపల చాలా ట్రక్కులను పార్కు చేస్తారు. దీనికి కారణం ఏంటంటే దాడి చేసే వ్యక్తి నేరుగా కారులో నుంచి ఆ ప్రదేశానికి ప్రవేశించకుండా నిర్బంధించడానికి ఈ రకమైన భద్రత ఉంటుంది. ఉక్రెయిన్ గురించి మాట్లాడినట్లయితే ప్రధాని మోడీ భద్రత కోసం ఉక్రెయిన్ భద్రతా దళాలను అక్కడ కూడా మోహరిస్తారు. అక్కడి భద్రత ఉక్రెయిన్ భద్రతా దళాల బాధ్యత. రాష్ట్ర రక్షణ విభాగం కూడా దానిపై పనిచేస్తుంది. అటువంటి పరిస్థితిలో ప్రధాని మోడీ ఉక్రెయిన్లో ఉన్నప్పుడు SPGతో పాటు అక్కడి భద్రతా దళం సిబ్బంది కూడా భద్రత కల్పిస్తారు. అయితే SPG జవాన్లు మాత్రమే ప్రధానికి చాలా దగ్గరగా ఉంటారు. ప్రధాని మోడీ ప్రయాణించే రైలులో నిఘా వ్యవస్థ, సురక్షిత కమ్యూనికేషన్ నెట్వర్క్, ప్రత్యేక భద్రతా సిబ్బంది బృందం కూడా ఉంది. ఈ భద్రతా వ్యవస్థల ద్వారా రైలు వెలుపల పరిస్థితిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. అలాగే ఈ రైలులో బుల్లెట్ ప్రూఫ్ గ్లాస్ ఉంది.